క్రీస్తునందు కువైట్ దేశంలో ఉన్నటువంటి తెలుగు క్రైస్తవ సహోదరి సహోదరులకు కృపా మినిస్ట్రీస్ గుంటూరు తరపున నా నిండు శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. కువైట్లో షారోన్ ప్రార్థన మందిరం వారు నిర్వహించేటువంటి ఆరవ కృతజ్ఞత కూడికలోనికి నేను వస్తున్నాను. ఇరవై ఒకటో తేదీ సాయంత్రం ఐదు ముప్పై నిమిషాలకు ఆ యొక్క ప్రార్థన కూడిక ప్రారంభించబడుతుంది. ఈ స్థలం ఎక్కడంటారా? ఈ స్థలం the Indian Community School, Salmiya block ten, Kuwait. మరి తప్పనిసరిగా మీరు మీ కుటుంబాలతో మీరు వస్తారని, మరి ముఖ్యంగా మీకు తెలిసినటువంటి మీకు పరిచయస్తులు, మీ స్నేహితులు, శ్రేయోభిలాసులైనటువంటి మన సహోదరులందరికీ కూడా ఈ విషయాన్ని తెలియచేయండి. ఇరవై ఒకటో తేదీ శుక్రవారం సాయంత్రం ఐదు ముప్పై నిమిషాలకు మనమందరం కలిసి ప్రభువుని ఆరాధించి శ్రేష్టమైనటువంటి దేవుని వర్తమానం విందాం రండి. ప్రభు మీకును మీ కుటుంబాలకు తోడయుండి కాపాడునుగాక. మరొకసారి మీ అందరికీ శుభవందనాలు తెలియచేస్తున్నాను. ఆమేన్.